Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ప్రజల కోసం అయితే మంచి ఇంపార్టెంట్ అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఇదొక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఏపీలో ఇప్పుడు తెలంగాణలో లాగానే ఏపీలో కూడా ఉచిత బస్సు ప్రయాణం పైన మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చాను. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మన ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఉన్న ప్రతి ఒక్క స్కీమ్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్స్ కావాలి అనుకుంటే మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు ఏపీలో అయితే ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోవడం జరిగింది. సో టీడీపీ అయితే భారీ మెజార్టీతో విన్ అయిన విషయం కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో మనకి పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం కూడా చేయనున్నారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే. సో ఇందులో భాగంగానే ఇప్పుడు మనకు ఏవైతే వాళ్ళు మేనిఫెస్టోలో హామీలను అయితే ప్రకటించారు కదా, సో ఆ హామీలను అయితే అమలు చేసే దిశగా ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఫోకస్ చేస్తున్నట్లు సమాచారం. అండ్ అలాగే ఇందులో మహిళలకైతే ఈసారి చాలా వరకు మంచి గుడ్ న్యూస్లు అయితే ఇవ్వడం జరిగింది. అందుట్లో భాగంగానే ఇప్పుడు చాలా మందికి అయితే ఒక డౌట్ ఉందండి. సో ఉచిత బస్సు ప్రయాణం మన ఏపీలో కూడా అమలు అవుతుందా లేదా అనేసి. సో ఇప్పటికే మన తెలంగాణలో అండ్ అలాగే కర్ణాటకలో చాలామంది ఉచిత బస్సు ప్రయాణం అయితే యూస్ చేసుకుంటున్నారు మహిళలు. అండ్ అలాగే మనకు ఆధార్ కార్డ్ చూపించి ఎక్కడ మన మొత్తం తెలంగాణలో కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలు చేయించుకొని చాలా సౌకర్యవంతంగా అయితే జర్నీ కూడా చేయించుకుంటున్నారండి. సో ప్రతి ఒక్క మహిళలకైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ అలాగే ఇప్పట్లో ఇప్పుడు ఏంటంటే అదే విధంగా మన ఏపీలో కూడా ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి అమలవుతుంది. సో ఈ ఉచిత బస్సు ప్రయాణంకి మనకు తెలంగాణలో మాదిరిగానే ఏపీలో కూడా ఆధార్ కార్డు చూపించి మళ్ళీ జర్నీ చేయాల్సి వస్తుందా ఏంటా అనేది మనకి ఇంకా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలియలేదండి. బట్ ఏంటంటే ఇది కూడా మనకు ఏపీలో ఉన్న మహిళలకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇది ఫ్రీ బస్సు ప్రయాణంతో చాలా వరకు అయితే జర్నీ చేసేవాళ్ళు, ఎక్కడైనా దూరం వెళ్ళాలి అనుకునే వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అండ్ అలాగే ఎలాంటి ఛార్జెస్ లేకుండా కూడా మనము జర్నీ చేసుకోవచ్చు కాబట్టి సో మహిళలకైతే ఇది ఒక మంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇప్పటికే తెలంగాణలో సక్సెస్ఫుల్గా అయితే ఈ స్కీమ్ అమలు అవుతుంది. So as soon as possible అయితే ఏపీలో కూడా ఈ స్కీము ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమలు అవ్వాలని అనుకుంటున్నాను. అండ్ ఈ స్కీమ్ ఎప్పటి నుంచి అమలు అవుతుంది అనే దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. సో వన్స్ దానిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలియగానే నేనైతే మంచి వీడియో అయితే చేస్తానండి. అండ్ అలాగే ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది కాబట్టి సో డెఫినెట్గా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ బబ్బాయ్ అండి. Please do like and subscribe to my channel. Thank you.